కొడిమ్యాల, మల్యాల మండలాల ప్రజలకు తాగు సాగునీరు అందించేందుకు పోతారం చెరువును ఎల్లంపల్లి నీటితో నింపాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మేడిపల్లి సత్యం డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు క్రాసింగ్ వద్ద అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ఆందోళన జరిగింది.
మైసమ్మ రిజర్వాయర్ను నింపి పోతారం చెరువుకు కూడా ఎల్లంపల్లి నీటిని మళ్లించాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, చొప్పదండి నియోజకవర్గ ఇన్ఛార్జి మేడిపల్లి సత్యం డిమాండ్ చేశారు. కొడిమ్యాల, మల్యాల మండలాల ప్రజలకు అన్యాయం చేస్తూ వేములవాడ నియోజకవర్గానికి నీటిని తరలించుకుపోతున్నారని ఆరోపించారు. నియోజకవర్గ ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా స్థానిక ఎమ్మెల్యేకు మాత్రం పట్టింపు లేకుండా పోయిందని అన్నారు. కొడిమ్యాల, మల్యాల మండలాల ప్రజలకు సాగు, తాగునీరందించకపోతే తాను ఆమరణ దీక్షకు పూనుకుంటానని మేడిపల్లి సత్యం హెచ్చరించారు.
మండలంలోని పోతారం జలాశయం నింపాలని గత సంవత్సర కాలంగా రైతులతో కలిసి ఆందోళన చేసినా కూడా ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా లేదు. ఈయన తక్షణమే పోతారం జలాశయం నింపుండ్రి. ఇక్కడ జలాశయం మా మండలంలో పెట్టుకొని ఇలా పక్కనున్న వేములవాడ నియోజకవర్గానికి కుట్ర చేసి ఇలా నీళ్లు తరలించకపోతున్నారు. ఇలా చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే బొడిగ శోభ యొక్క అసమర్థతతోటి, ఆమె అవినీతితోటి ఇక్కడ కొడిమ్యాల, మల్యాల మండలాల రైతులు తాగునీటికి సాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీరు తక్షణమే ఎల్లంపల్లి నీటితోటి పోతారం జలాశయం నింపి ఈ రెండు మండలాల్ని సస్యశ్యామలం చేయాలి, తాగునీటికి సాగునీటికి కొరత లేకుండా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ కొడిమ్యాల, మల్యాల మండల ప్రజల తరఫున నేను ఆమరణ దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నా. తక్షణం నింపండి, లేకపోతే ఏ పరిణామం వహించినా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి చెప్పి హెచ్చరిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కొడిమ్యాల మండల అధ్యక్షుడు రాఘవరెడ్డి మాట్లాడుతూ పోతారం రిజర్వాయర్ను పట్టించుకోకుండా ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఆందోళన మరింత ఉధృతం చేస్తామన్నారు. ఆగస్టు 15 వరకు పోతారం చెరువుకు నీరివ్వకపోతే ప్రత్యక్ష పోరాటానికి శ్రీకారం చుడతామని స్పష్టం చేశారు.
తోటి నింపాలని ఈరోజు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతు సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమం నిర్వహించింది. ప్రభుత్వం మన దున్నపోతు మీద వాన పడ్డట్టు ఎమ్మెల్యే చోటు చెప్తారు, స్థానిక ప్రజాప్రతినిధి చోటు చెప్తారు. మాకు అది కాదు, రైతులకు కావాల్సింది కడుపు మంట తీర్చేది ఆకలి. ఆకలి తీర్చడానికి ఎవరైతే ముందుకొస్తారో మేము వాళ్ళతోటి వెన్నంటి ఉంటాం. కాకపోతే మాకు ఎల్లంపల్లి నీళ్లు నింపక కాలయాపన చేస్తుర్రు. మేము రాబోయే రోజుల్లో రైతులందరితోటి ఒక కార్యాచరణ రూపొందించి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మనం చేస్తూ డిమాండ్.